నరసన్నపేట జిల్లా రైస్ మిల్లర్ల సంఘం ట్రెజరర్ నాగేశ్వరరావు. శ్రీకాకుళం జిల్లా రైస్ మిల్లర్ల సంఘం ట్రెజరర్ నరసన్నపేటకు చెందిన రైస్ మిల్లర్ యాజమాని తంగుడు నాగేశ్వరరావు ఎన్నికయ్యారు. ఈ మేరకు ఆయన ఆదివారం నరసన్నపేటలో మాట్లాడుతూ ఈ అవకాశాన్ని తనకు కల్పించడం ఆనందదాయకంగా ఉందన్నారు. శక్తి వంచన లేకుండా మిల్లర్ల అభివృద్ధికి కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిల్లా మిల్లర్ల అసోసియేషన్ సంఘ సభ్యులు, స్థానిక మిల్లర్లు తదితరులు ఆయనకు అభినందనలు తెలిపారు.
బాబు, దయచేసి వేదిక దిగవలసింది కోరుతున్నాం. గౌరవాధ్యక్షులకు సన్మానం చేయవలసింది.
దయచేసి మన సంఘ శాశ్వత గౌరవాధ్యక్షులు హరివర ప్రసాద్ గారికి అభినందన తెలుపుకుంటున్నారు. దయచేసి అందరూ కూడా కాసేపు నిశ్శబ్దంగా ఉండి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
నాగేశ్వర్.
రకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ